స్తోత్రాలు కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాము. మా దేవా, నీ లేఖన భాగాలు నాయన తండ్రి ధ్యానం చేస్తూ ఉన్నాము. నాతోని మాతోని మీరు మాట్లాడుతూ రమ్మని. నీ మాటలు చాలా శ్రేష్టమైన మాటలయ్యా. ఆ మాటలను బట్టి అనేకమైనటువంటి మర్మములు మేము తెలుసుకోగలిగే వారముగా ఉండటానికి కృప దయచేస్తూ రమ్మని, దీని సేవకుడునైనా నన్ను జ్ఞాపకం చేసుకొని మీ సిలువ సాటును మరుగుపరుస్తూ నన్ను నా నోటిని పరిశుద్ధపరిచి మీ పరిశుద్ధమైన పవిత్రమైన మాటలు నా నోట పలకరిస్తూ రమ్మని యేసుక్రీస్తు నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరొక మారు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, యేసుక్రీస్తుల వారు పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి ఉన్నారు. ఆయన జన్మించినటువంటి ఆ సమయంలో చాలా సమస్యలు ఎదురైనాయి, ఇబ్బందులు ఎదురైనాయి, కష్టాలు నష్టాలు కూడా ఎదురయ్యాయి. అయినప్పటికీ ఆ పరిస్థితులన్నీ కూడా దాటుకొని మన కొరకు జన్మించాడు. దేవునికి స్తోత్రం. పరిస్థితులన్నీ కూడా దాటుకొని మన కొరకు ఏ పరిస్థితుల్ని దాటుకుంటూ వచ్చాడు, దేవుడు ఎవరెవరిని ఉపయోగించుకున్నాడు, వాళ్ళు ఉపయోగపడినటువంటి రీతిని బట్టి మనం ఎలా ఉపయోగపడాలి, అంతే కదా. నిద్రపోతున్నారమ్మా? నా వైపు చూడండి, మీ తలకాలన్నీ ఇటువైపు చూపించండి. హల్లెలూయా. అసలే వాతావరణం చల్లగా ఉన్నది. కంజర ఎవరి కాడ ఉందో తీయండి అది. నిశ్శబ్దంగానండి, నేను ఒక్క 20 నిమిషాలు మాత్రమే వాక్యాన్ని చెప్తాను. ఆ వాక్యం విన్న తర్వాత ఏ క్యారెక్టర్లో మీరుంటారో నిర్ణయం చేసుకోండి, తప్పులేదు. అలా తీర్మానం తీసుకొని వెళితేనే మనం ఆత్మీయత జీవితంలో బలంగా ఉంటాము. తీర్మానాలు లేనటువంటి భక్తి తీయగా ఉండదు, అది చేదుగా ఉంటుంది. మొట్టమొదటిసారిగా మనం చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము, క్షమించాలి, 2వ అధ్యాయం 15వ వచనం, లూకా సువార్త
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయుచున్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొన్న శిశువును చూచిరి. వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా.